నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఈ పొద్దు రాజకీయపరమైనటువంటి అంశం ఒకటి మేము ముందుకు తీసుకురావాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చోటు చేసుకున్న పరిణామాలను గమనించినప్పుడు జగన్ ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడిగానే ఎదిగాడు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు, అలాగే రాజకీయాల్లో అహంభావ ధోరణి, ప్రజల పట్ల చులకన భావన, కొన్ని అంశాల విషయంలో నాయకుడు స్వయంగా జోక్యం చేసుకోకుండా వ్యవహరిస్తే జరిగేటటువంటి నష్టాలు ఎలాంటివో మొన్న ఫలితాలు చూపించాయి. నిజానికి మొన్న ఎన్నికల్లో చంద్రబాబు అధికారంలోకి రావడానికి చాలా యుక్తితో వ్యవహరించారు. చాలామంది జనసేనతో ఆయన్ని పొత్తు పెట్టుకోవద్దన్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకోవద్దన్నారు. ఒక దశలో ఆయన ఈ ఐదేళ్ల కాలక్రమంలో ఆయన ఇప్పుడు ఇండియా, అప్పుడు యూపీఏతో కూడా స్నేహం చేశారు. కొన్ని విధంగా సైద్ధాంతికంగా కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ కూడా ఆయన అంతా దూరదృష్టితో ఆలోచించి మోడీతో కలిసి ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నారు. మొన్న ఎన్నికల్లో విజయం సాధించటం ఒక సుదీర్ఘ ప్రణాళిక కారణంగానే జరిగిందనే విషయం రాజకీయ విశ్లేష విశ్లేషకులు సైతం కూడా గుర్తించలేదు. అందుకనే ఎలక్షన్ ప్రిడిక్షన్స్ అన్నీ కూడా దాదాపుగా గల్లంతైనాయి. దీనికి ఏ పత్రికాధిపతులు, ఏ పత్రికలు కూడా కారణం కాదు. జగన్ అనవసరంగా పత్రికలు, మేము చాలాసార్లు చెప్పాను, పత్రికల విషయాన్ని ప్రస్తావించటం దుష్ట చతుష్టయం అంటాం, అది ఒక రకంగా పత్రికా వ్యవస్థను అవమానపరచడం అని, అది కరెక్ట్ కాదని కూడా చాలాసార్లు మీరు VK's Voice చూస్తున్నట్టయితే అర్థమవుతుంది. అందువల్ల ఏ పత్రిక సలహా వల్ల కానీ, ఏ పత్రిక వల్ల కానీ ఆయన చంద్రబాబు గారు అధికారంలోకి రాలేదు, ఇది వాస్తవం. అనేక మంది తీసుకున్నటువంటి వ్యూహాలు, ఇతర కారణాల వల్ల మాత్రమే వచ్చారు ఆయన. ఇకపోతే ఆయా పత్రికాధిపతులు ఆయన చాలాసార్లు పక్కదోవ పట్టింది. నిజానికి రెండు వేల నాలుగు నాటికి ఆయన ఒక మంచి నాయకుడిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి నాయకుడిగా ఎదిగాడు. ఆయన్ని ఎలా ఎదుర్కోవాలో తెలియని పరిస్థితుల్లో వైఎస్ ఉన్నాడు. ఇంకా ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగినప్పుడైతే వైఎస్ అధికార ఆలోచనల్ని పక్కన పెట్టినటువంటి దశలో ముందస్తుగా ఎన్నికలు పెట్టించమని ఒక పత్రికాధిపతి ఇచ్చిన నిర్ణయం చంద్రబాబు ఓటమికి కారణమైంది.